నిబంధనలకు విరుద్ధంగా ఇతర ప్రాంతాల నుండి ఇసుకను తరలిస్తున్న నాలుగు లారీలను గాజువాక రెవెన్యూ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. గాజువాక తహసీల్దార్ తోట శ్రీవల్లికి అందిన సమాచారం మేరకు ఆమె సిబ్బందితో వెళ్లి లారీలను పట్టుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు ఉచిత ఇసుక ఇచ్చేందుకు ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక డిపోలను ఏర్పాటు చేసిందని, దానిలో భాగంగా గాజువాక ఆటోనగర్లో డిపో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అయితే ప్రభుత్వ ఆదేశాలను బేఖాతరు చేస్తూ అక్రమ వ్యాపారాలు చేస్తున్న వారిపై నిఘా ఉంచామని తెలిపారు. ఈ క్రమంలోనే ఇసుక విజిలెన్స్ అధికారులు అక్రమంగా ఇసుకను తరలిస్తున్న మూడు లారీలను పట్టుకున్నట్టు తెలిపారు. ఇసుక తరలించే లారీలకు సరైన పత్రాలు లేకుంటే చర్యలు తప్పవని తహసీల్దార్ హెచ్చరించారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన అందరికీ ఉచితంగా ఇసుక అనే కార్యక్రమంలో భాగంగా టెండర్లు పిలిచి మన ఆటోనగర్లో ఒక శాండ్ డిపోని అనేది అలాట్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క శాండ్ డిపో నుంచి కాకుండా అక్రమంగా వివిధ ప్రాంతాల నుంచి శాండ్ అనేది తరలించడం జరుగుతుంది. ఈ యొక్క విషయంలో మాకు అనేక కంప్లైంట్లు రావడంతో శుక్రవారం రోజున శాండ్ విజిలెన్స్ వాళ్ళు ఒక మూడు లారీలను పట్టుకోవడం జరిగింది. అలాగే శనివారం రోజున కూడా మేము బీసీ రోడ్లో ఒక శాండ్ స్టాక్ పాయింట్లో వీళ్ళు ఈ యొక్క అక్రమ అక్రమంగా తరలించిన ఇసుకని వేస్తూ ఉంటే ఆ లారీని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఉదయం ఒక కంప్లైంట్ వచ్చిన ఆధారంగా మేము ఒక మూడు వెహికల్స్ని ఆటో నగర్లో పట్టుకోవడం జరిగింది. వేటికి కూడా ప్రాపర్ డీటెయిల్స్ ఏవైతే డెలివరీ డీటెయిల్స్ ఉన్నాయో అవి ప్రాపర్గా డీటెయిల్స్ ఉండటం లేదు. ఈ రోజు కూడా పట్టుకున్న వెహికల్స్కి కూడా ప్రాపర్ డీటెయిల్స్ అనేవి వాళ్ళకి డెలివరీ అడ్రస్లో లేవు కాబట్టి వాటి యొక్క పూర్తి స్థాయిలో వాటి యొక్క డాక్యుమెంట్స్, బిల్స్ అనేది పరిశీలించి వాటిని సీజ్ చేయాలా వద్దా అనేది మేము డిసైడ్ చేయడం జరుగుతుంది. Thank.